నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. భారతదేశంలో పురాతన కాలం నుండి వస్తున్న సంస్కృతి సంప్రదాయాలను అనుసరిస్తూ ఆదరించాలన్నారు ఆల్ఫోర్స్ విద్యాసంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి. ముందస్తు సంక్రాంతి వేడుకల్లో భాగంగా కరీంనగర్ జిల్లా కేంద్రంలోని అల్ఫోర్స్ జెన్ నెక్స్ట్ పాఠశాలలో అంగరంగ వైభవంగా సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అల్ఫోర్స్ విద్యాసంస్థల అధినేత నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, కుటుంబ ఐక్యతకు చిహ్నంగా మూడు రోజుల పాటు జరుపుకునే సంక్రాంతి పండుగకు ప్రత్యేకత, విశిష్టత ఉందని అన్నారు. పాడి పంటలు సమృద్ధిగా పండి రైతుల ఇళ్లలో సంతోషం వెలువీరాలని ఆకాంక్షించారు. కనుమరుగవుతున్న పండుగలను పాఠశాల స్థాయిలోనే విద్యార్థులకు ప్రతి పండుగ యొక్క విశిష్టతను తెలియజేస్తూ పూర్వ వైభవాన్ని తెస్తున్నామని అన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసుల కీర్తనలు, తుపాకీ రాముని మాటలతో పాటు ముగ్గులు, గొబ్బెమ్మలు, భోగి మంటలు, గాలిపటాలు, పిండి వంటలు, పల్లెటూరి వాతావరణం ఎంతో ఆకర్షణీయంగా నిలిచింది. భోగి మంటల చుట్టూ విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు ఆకట్టుకున్నాయి. కులమతాలకు అతీతంగా జరుపుకునే సంక్రాంతి సంబరాలను అద్భుతంగా తీర్చిదిద్దిన అధ్యాపక బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్తో పాటు అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు తదితరులు ఉన్నారు.
కాలక్షేప ప్రక్రియ కూడా. ఇప్పుడు మన చైర్మన్ సార్ గారిని చేపల పెంపకాన్ని చూడవలసిందిగా కోరుతున్నాం.
అయ్యా నమస్కారం. మేము జాలరి వాళ్ళం. చేపలు పట్టుకొని జీవించడం మా కులవృత్తి. మీకేం
చాలా ఆనందంగా ఉంటారు. సంక్రాంతి పండుగ భాగంగా మన అధినేత గారిని నాట్లు వేసి రైతులతో మాట్లాడవలసింది.
అసలు పశువులు లేనిది వ్యవసాయం అలాంటి వాటిలలో ఒకటి గోమాత వీక్షించవలసిందిగా కోరుతున్నాం.
లో పొంగల్ అనేది ముఖ్యమైన వంటకం. ఇది పూర్వీకులకు నైవేద్యంగా పెడుతుంది పెట్టి కలిసి సంతోషంగా తింటారు.
బియ్యం, బెల్లం, నువ్వులు వంటి పదార్థాలతో పిండి వంటలను చేసుకుంటారు.
చైర్మన్ సార్ గారిని కోరుతున్నాం.
మాయమ్మ శాంభవి రాణి తల్లి గంగా భవాని దేవి భవాని పుట్టినది గంగదేవి ఈ పుడమిలోన మందలోన నెలకొన్న మగువాటవడమ్మ దేవి సవడమ్మ గంగ నిన్ను.
దీనిని పెళ్ళిళ్ళలో, శుభకార్యాలలో తప్పక ఉపయోగిస్తారు. ఆకారము బట్టలను దంచి కాల్చడానికి ఉపయోగించేవారు.
రెండు.
హరిలో రంగ హరి హరిలో.
రామచంద్ర.
వేషధారణలో ఉండే కళాకారులు సన్నాయి వాయిస్తూ పాటలు పాడుతూ ఆడించడమే.
సాక్షాత్తు నందీశ్వరుడే మీ ఇంటి ముందుకు వచ్చాడు. హారతి పట్టండి అయ్యా, హారతి పట్టండి. చూడు బసవన్న, రారా బసవన్న, అయ్యగారికి దండం పెట్టు, దండం పెట్టు బసవన్న, దండం పెట్టు.
అయ్యగారికి సలాం పెట్టు. అయ్యా శ్రీరాముడు రఘుపతి రాముడు, అయ్యగారికి శుభం కలుగుతుందా? తలపెట్టబోయే కార్యం సఫలమవుతుందా? దండం పెట్టు బసవన్న, దండం పెట్టు.
అయ్యా, మా బసవన్న తలూపింది అంటే మీరు ఏది అనుకున్నా అది జరుగుతుంది. బిడ్డలు చల్లగా ఉండాలి, చేసే పని పట్ల చల్లగా ఉండాలి. దండం పెట్టు బసవన్న, దండం పెట్టు.
గొప్ప దానమిస్తాడు. అయ్యా దొర, మళ్ళీ సంక్రాంతి పండుగ వస్తా. మీ పిల్ల మరో చేతిలో పంచాంగాన్ని పట్టుకొని రామమ్మ చిలుకమ్మ అంటూ మన జాతకాన్ని చదవయ్యమ్మ. అయ్యా, మీకు అయ్యప్ప స్వామి వచ్చాడు. మీ వయసు యాభై నాలుగేళ్ళు. మీ వయసు కన్నా కట్టించిన బల్లే ఎక్కువ. మీ దగ్గర వేల మంది కూనలు వచ్చి విద్యాబుద్ధులు నేర్చుకొని విదేశాలకు పోతున్నారు దొర. నీకు కూడా ఇద్దరు కూనలు. నీ కూన కూడా విదేశాల కోసం ఎక్కడికో పోయింది. నీ పేరు అంతా మంచే జరుగుతుంది దొర. మీ చిలకమ్మ దొర, మీరు మీ పాఠశాల
సోది చెబుతానమ్మ సోది, జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఉన్నది ఉన్నట్లు చెబుతాను, లేనిది లేనట్లు చెబుతాను. ఏడు కొండల ఎంకన్న మీదాన నేను చెప్పే ముచ్చట్లు పల్లవోవే తల్లి. యాదగిరి నరసన్న, యమలాడ రాజన్న, బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, నీకు సాయమైతవే తల్లి. దొరకు కోటి దండాలు. ఓ దొర, పోయినేడాది మా చెల్లె మీకు సోది చెప్తే దండిగా బహుమానాలు ఇచ్చిరట కదా. అయితే నేను చెప్పే సోది అన్ని నిజాలైతే నాకు కాసుల పేరిస్తావా దొర? మీ చెయ్యి సాపు దొర, సోది చెప్తా. మ్మ్, మీరు గొప్ప చదువులు చదివి చదువుల సారాన్ని నిండుగా పొందిర్రు దొర. కాలేజీలు పాఠశాలలు పెట్టి విద్యాదానం చేస్తారు దొరా. నేను చెప్పింది నిజమేనా దొరా? దొర నిజమేనా కాదా చెప్పుండ్రి. ఆల్ఫోర్స్ చెట్టు నీడకు వచ్చిన కూలలంతా మీ దగ్గర గొప్ప చదువులు చదివి గొప్ప కొలువులు చేస్తారు దొరా. దొరా నిజమేనా కాదా చెప్పుండ్రి. అయ్యప్ప స్వామి మీకు అండగా ఉంటాడు దొరా. యమలాడ రాజన్న నిన్ను ఎత్తుకుంటాడు దొరా. ధర్మపురి నరసన్న నీకు దాపునుంటాడు దొరా. ఆడా ఈడా అనకుండా దేశమంతా ఆల్ఫోర్స్ దీపాలు వెలుగుతున్నాయి దొరా. దొరా నేను చెప్పింది నిజమేనా? నిజమేనా దొరా? చెప్పుండ్రి. కాసుల పేరు ఇయ్యూరి దొరా.
పిట్టల దొర యాంకర్, సేమ్ పిట్టల దొర యాంకర్.
మీరు చల్లగుండాల దొరా. పోయొత్త దొరా.
మహారాజా మహారాజా మహారాజా, మా తాత తట్టల దొర, మా నాన్న బుట్టల దొర, నేను పిట్టల దొర, నన్ను అందరూ లత్కోసావంటారు. మాటకు లేని నవాబుని, పూటకు లేని గరీబుని, మాటకు లేని నవాబుని, పూటకు లేని గరీబుని, నేనేం రామని. మహారాజా మహారాజా మహారాజా, నాకేం తరగలేదు. తీసుక తింటే తరకపోదని అడక తింటున్నా. నా పెళ్ళికి సింగపూర్, మలేషియా, చైనా, జపాన్ నుండి అందరు వచ్చిండ్రు. అందరికీ తిండి సిరిపోవాలని సెల్లో బియ్యం పీసని తుమ్ము కింద మంట పెట్టిన. చింతాకి సరిసి ఇద్దరికి సొమ్మున మస్తుగా పెడితే భద్రం తిన్నారు వాంచరు. మీ అందరినీ చూస్తుంటే నా పెళ్ళికి వచ్చినట్టే ఉన్నారు కానీ కట్నాల బుక్కులు మాత్రం మాత్రం ఒక్కరి లేదు. సార్ సార్ పక్కకు తప్పుకోండి, నాకు వేలు కిలోమీటర్లు. ఆఫ్ చేయమంటారా, మూవ్ చేయమంటారా? ఆఫ్ చేస్తే ఆరు వేలు, మూవ్ చేస్తే మూడు వేలు, పైకి వెళ్తే పదివేలే, వెనకకి వెళ్తే ఏడు వేలు. నరేంద్ర మోడీ గారు వచ్చి నన్ను చూసి, నా క్యాప్ చూసి, నా నన్ను చూసి నన్ను పాకిస్తాన్కి యుద్ధ యుద్ధానికి వెళ్ళమన్నాడు. నాకు వద్దన్న కొద్దీ నాకు వద్దన్న కొద్దీ ఆరు రూపాయలు అడ్డ వసలు చేయబోయాడు. ఆయన ఇచ్చిన ఆరు వాసాలు ఇచ్చి ఆయన వచ్చిన ఆరు వాసాలు తీసుకొని జీపంతా జీప్ వేసుకొని తుడుకర్రంతా తుపాకీ పట్టుకొని యుద్ధానికి వెళ్ళా. అక్కడ బతుకున్న వారిని చంపితే భయపడతారని చనిపోయే వారిని పలుసు పలుసుగా పలుసు పలుసు పలుసుగా చంపేస్తారు వచ్చారు.
పెంచుతారు. మన అల్ఫోర్స్ పాఠశాలలో కూడా ఉన్న గుండం కోళ్ళ కోడిని వీక్షించాల్సిందిగా అధినేత గారిని కోరుతున్నాను.
మంచి ఇది ఎక్కువగా పంట పొలాల్లో కనిపిస్తుంది. పంటలకు కాపలా కోసం మంచెలను వేయవలసిందిగా కోరుకుంటున్నాము.
సమాజంలో వృత్తి, ధర్మము, ధర్మ.
నమస్కారం సార్. ఇది చిన్న కోనే ఆట. పాతకాలంలో దీన్ని ఎక్కువ ఆడేవారు. ఈ కాలంలో దీన్ని ఉన్నాను. ఈ ఆట పేరు బొంగరం ఆట. ఈ ఆటను పల్లెటూరులలో ఎక్కువగా ఆడతారు. పంతొమ్మిదవ శతాబ్దంలో ఎక్కువగా ఆడారు. మీకు ఆసక్తిగా ఉంటే నా కోసం ఒకసారి ఆడండి.
సమాజం ఎవరి వృత్తి ధర్మాన్ని వారి నిబద్ధతతో నిర్వహిస్తే సమాజం ఆనందపడుతుంది. ప్రతి వృత్తి గౌరవప్రదమైనది. ఈ రోజు మన సంక్రాంతి సందర్భంగా.
మేము బట్టలు ఉతికి దగ్గర మల్లెపూల వలె తయారు చేస్తాము దొర. మాకు దొర మాకు.
మా రోజు కడుపు నిండుతుంది. కానీ ఈ రోజుల్లో పెద్దవాళ్ళు మా మాలాంటి చిన్న
నా పేరు వీరయ్య. బంగారం వెండి వంటి లోహాలతో నగలు విగ్రహాలు తయారు చేసే కళాకారులను.
అన్న నమస్తే.
దండాలయ్య, నేను కుమ్మరి కుమరాను. నేను మట్టితో జనం కోసం కుండలు తయారు ఊరించే బండరాళ్ళలో కూడా జీవకళలను నిలుపగలను. దండాలయ్య, నేను వడ్లలో గురువయ్యాను. నేను కట్ట వస్తువులైన బల్లెలు, కుర్చీలు, మంచాలు కూడా తయారు చేస్తాను. గాజులే గాజులమ్మా గాజులు, అందాల గాజులు, రత్నాల గాజులు, మురిపాల గాజులు తీసుకోండి అయ్యా, అన్ని రకాల
క్రీడల గురించి తెలియజేయడానికి మా అల్ఫోర్స్ విద్యార్థుల మరియు యాజమాన్య ప్రయత్నం. ఈ క్రీడల్ని వీక్షించవలసిందిగా అధినేత గారిని కోరుతున్నాం.
సంక్రాంతి సంబరాలకు ఆహ్వానిస్తున్నాము.
ప్లే నాన్న ప్లే.
మూడు ఇట్లా పడితే దీన్ని అష్ట అంటారు. దీనికోసం.
అనుకుంటారు. ముఖ్యంగా ఇవి గ్రామాల్లో చూడవచ్చు. దీనిలో ఐదు బాక్సులు ఉంటాయి. దీనిని మీరు వాడవలసిందిగా.
తెగ విరిసే పువ్వుళ్ళు ప్రతి గడపలకు తోరణమై పూసే చూసే తిరణాళ్ళు. ఒళ్ళు విరుచుకొని ఉత్తరానమో కొత్తగా తిరిగే, ఇహ కళ్ళు తుడుచుకొని మంచు మబ్బులే తప్పకుండా సాగే. ఈ పుడమంతా పులకింతై ఇక వేడుకలే జరిగే. గొబ్బియాలో లమ్మ గొబ్బియాలో, ఈ సంక్రాంతి సంబరమయ్యే గొబ్బియాలో, గొబ్బియాలో లమ్మ గొబ్బియాలో.
గుజారి గుజారి మామిల కింద మామిల కింద
బండలు చేసిన వన్నెల గజమా వన్నెల గజమా, కమ్మరోళ్ళు చేసిన గంటల బొమ్మ గంటల బొమ్మ. గుజారి గుజారి మామిల కింద మామిల కింద, కుసుమరోళ్ళేసిన కుందన బొమ్మ అది కుందన బొమ్మ.
తీస్తున్నాను
సందళ్ళ సందళ్ళ సంక్రాంతి సందళ్ళ, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళ, సందళ్ళ సందళ్ళ సంక్రాంతి సందళ్ళ, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళ.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
సరదాల సంక్రాంతి వచ్చిందిలే, సంతోషాలు తెచ్చిందిలే. గురువారంతా చుట్టాల సందళ్ళతో కొత్త బంధాలనిచ్చిందిలే. రంగు రంగుల ముగ్గుల్లో హరివేలు వెలిసిందిలే.
చల్ల చల్లని అల్లరి పిల్లగాలి తాకినే, కల్లా కపటం లేని పల్లెలన్నీ మురిసేనే, పాడి పంటలన్నీ ఇంటి నిండా నిండేనే, చంటి లేగ దూడ గంతులేసి ఆడేనే, బంతి పూల దండలన్నీ ఊయలుగంగా, మామిడాకు తోరణాలే మాట చెప్పంగా, బగబగమంటే భోగి మంటల బాధలన్నీ బూడిదయ్యాయే. భాగ్యం వచ్చిందే, బంగారు ఎండ తీసుకొచ్చిందే, సిరిమల్లెల సంక్రాంతి వచ్చిందే, కనుల పండుగ కనుమే వచ్చిందే.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.
మరియు ప- పండుగల విశేషాలను కూడా తెలియజేయడానికి ఉత్తేజపరుస్తున్నారు. మాకు కావలసినన్ని అందిస్తున్నందుకు మా అధినేత గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాం. భోగభాగ్యాన్నిచ్చే భోగి, సరదాన్నిచ్చే సంక్రాంతి, కమ్మని కనుమ కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటూ మీ అందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు. చెరుకులోని తీయదనం, పాలలోని తెల్లదనం, గాలిపటంలోని రంగురంగులు అన్ని మీ జీవితంలో ఉండాలని కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు.
Don't move. Make line. Anil, go up.
తెలుగోళ్ళు ఇచ్చిన శిల్పక పళ్ళు, తేనె మామిడి పళ్ళు, తీయంగా తీరక పళ్ళు, నేరేడు పళ్ళు.
బెస్తలు వేసిన పచ్చి చేపలు అవి వట్టి చేపలు, కమ్మంగా తిందాము రాయగంగులు చిక్కుబోయే సింగులు.
Because no exams and tomorrow onwards holidays, you got so many holidays. So for some time, yeah, you can stick with the books, overcome the, you practice, you can improve your performance. Okay. And tomorrow, children. And then I wish the teachers also happy Sankranti.